వెంటనే
బడ్జెట్లో తీవ్ర అన్యాయం గురి చేసినటువంటి కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం నశించాలి. కూటమి ప్రభుత్వం. కర్నూలు జిల్లాలో నిధులు కేటాయించడంలో నిర్లక్ష్యంగా వ్యవహరించిన కూటమి ప్రభుత్వం.
భారత కమ్యూనిస్ట్ పార్టీ వర్ధిల్లాలి. భారత కమ్యూనిస్ట్ పార్టీ కేటాయించాలి. రాయలసీమ జిల్లాలకు 10,000 కోట్లు. పెండింగ్ లో ఉన్నటువంటి ప్రాజెక్టులు వెంటనే కేటాయించాలి. పెండింగ్ లో ఉన్నటువంటి ప్రాజెక్టుల నిధులు వెంటనే కేటాయించాలి.
ఈరోజు మన కర్నూలు జిల్లాకి నిధులు సరైన రీతిలో కేటాయించలేదు. ప్రాజెక్టులు శంకుస్థాపన చేసి శంకుస్థాపనకే పరిమితమైనవి. గుండ్రేవుల ప్రాజెక్ట్ అయితేనేమి, అట్లనే ఆర్డిఎస్ కుడికాలువ అయితేనేమి, వేదావతి ప్రాజెక్ట్ అయితేనేమి, ఏ ప్రాజెక్టు కూడా నిధులు కేటాయించలేదు ప్రభుత్వము. కాబట్టి ఈ ప్రభుత్వము ప్రాజెక్టులకు నిధులు వెంటనే కేటాయించాలి. లేకపోతే రైతులతో కలిసి పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని కోరుకుంటూ, నా పేరు జబ్బారు, రైతు సంఘం ప్రెసిడెంట్.
ఈరోజు కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి రాష్ట్ర బడ్జెట్లో మరి కర్నూలు జిల్లాకు తీవ్రమైన అన్యాయం జరిగినది. మన ఆర్డిఎస్ కుడి కాలువ, గుండ్రేవుల రిజర్వాయర్, వేదవతి ప్రాజెక్ట్, గురు రాఘవేంద్ర ప్రాజెక్టులకు నిధులు కేటాయించడంలో మరి కూటమి ప్రభుత్వం తీవ్ర నిర్లక్ష్యానికి గురి చేసింది అని చెప్పి తెలియజేస్తూ, కర్నూలు జిల్లాలో నిత్యం కరువు కాటకాలతో అల్లాడుతున్న ప్రజలు ప్రతినిత్యం వలసలకు తెలంగాణ, ఆంధ్ర ప్రాంతాలకు వలసలు వెళుతున్న మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 9 నెలలు పూర్తి కావస్తున్న మొన్న జరిగినటువంటి బడ్జెట్లో ఈ జిల్లాకు నిధులు కేటాయించడంలో కూటమి ప్రభుత్వం తీవ్ర అన్యాయం చేసిందని చెప్పేసి, ఇప్పటికైనా కర్నూలు జిల్లాకు మరి కరువు కాటకాలు అల్లాడుతున్నటువంటి ఈ జిల్లాకు 10,000 కోట్ల రూపాయలు నిధులు వెచ్చించి ఈ జిల్లాను అభివృద్ధి పథంలో నడిపించాలని చెప్పి తెలియజేస్తూ, నా పేరు తిమ్మగురుడు, ఏఐటీయూసీ తాలూకా కార్యదర్శి, ఎమ్మిగనూరు.
రాయలసీమ జిల్లాలోనే కర్నూలు జిల్లా అత్యంత అడుగునటువంటి ప్రాంతంగా ఇవాళ నిలిచింది. సర్వేలు కూడా చాలా చెప్తున్నాయి. ఇవాళ కర్నూలు జిల్లాలో అత్యధికంగా వలసలు ఉన్నాయి. వలసలు నివారించడానికి ప్రభుత్వాలు ఎటువంటి చర్యలు తీసుకోలేదు. గతంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఇవాళ కర్నూలు జిల్లాని కరువు ప్రాంతంగా ప్రకటించినప్పటికీ గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం కూడా కర్నూలు జిల్లాకి ఎటువంటి స్పెషల్ కేటగిరీ ఇవ్వలేదు. మరి అంతేకాకుండా ఇప్పుడు కూటమి ప్రభుత్వం కూడా అధికారంలోకి వచ్చి 9 నెలలు గడుస్తున్నప్పుడు కూడా జిల్లాలో, కర్నూలు జిల్లాలో కరువు ప్రాంతాలు అల్లాడిపోతున్నారు. ఇవాళ దీనికి ప్రధాన కారణం ఏమంటే, మన కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి అనేక సాగునీటి ప్రాజెక్టులు పూర్తి స్థాయిలో అభివృద్ధిలోకి రాకపోవడమే దీనికి ప్రధాన కారణం. ఇవాళ కర్నూలు జిల్లాలో సాగు, తాగునీటి ప్రాజెక్టులు పూర్తిగా అభివృద్ధిలో ఉంటే వలసలు నివారించడానికి ఇదొక మార్గం కూడా అవుతుంది. మరి అంతేకాకుండా ఇప్పటికీ కర్నూలు జిల్లా కరువు ప్రాంతంగా ఉన్నప్పటికీ ఎటువంటి స్పెషల్ స్టేటస్ ఇవాళ ఇవ్వకపోవడం చాలా సిగ్గుచేటు. ఇప్పుడు ఏదైతే రాష్ట్ర బడ్జెట్లో ఏదైతే ఆర్థిక బడ్జెట్ ప్రవేశపెట్టారో, ఈ నెల 28 జరిగే రాష్ట్ర బడ్జెట్లో ఖచ్చితంగా కర్నూలు జిల్లాకి 10,000 కోట్ల రూపాయలు చెల్లించాలని చెప్పేసి కూడా భారత కమ్యూనిస్టు పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం. నా పేరు రాజీవ్, భారత కమ్యూనిస్టు పార్టీ మండల సహాయ కార్యదర్శి.